హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే, మీరు ఫస్ట్ వీడియో చూసుంటే ఈ వీడియో అర్థమవుద్ది అనమాట. మేము సున్నం వేసి ఇంటికైతే ఇంటికి వెళ్ళిపోయాము కదండి. సాయంత్రం ఐదు అయిపోయింది అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి కడకుండా అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. మళ్ళీ చిన్న పాప ఉంది కదా, మళ్ళీ ఏడుస్తుంది. అప్పటికే చాలా అయిపోయింది. ఇంటికి వెళ్ళి వంట గట్ట చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి కడకుండా వెళ్ళిపోయాను. దాంతో వాటర్ కూడా లేదు కదండి, మళ్ళీ పక్కన ఇంటి నుంచి మోసుకొని రావాలన్నమాట. ఇంకా ఉదయం లేచి అయితే షాప్ కడగడానికి అని చెప్పేసి మళ్ళీ వచ్చాను అనమాట. ఇదంతా మొత్తం క్లియర్ అయితే అయిపోయింది. సున్నం వేసాకైతే ఇలా ఉంది. పైన అంతా వైట్ కలర్ కనిపిస్తుందా, అది పాత సున్నం అనమాట. ఇంకా సున్నం వేయలేదు అక్కడ. ఇక్కడ నా వెనకాల కనిపిస్తుంది కదా, ఆ తలుపు అయితే అవతల ఇంటికి వెళ్ళడానికి అని చెప్పేసి తలుపు పెట్టించుకున్నాం అప్పట్లోని. కానీ ఇప్పుడు ఆ అవతల ఇంటికి వెళ్ళి పని అయితే లేదు కదా మనకి. ఇంకా ఇప్పుడు అటువైపు వంట చేసుకుంటూ ఇటువైపు అయితే చూసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా దాంతో పని లేదనమాట. కానీ మనకి ఏమైనా అవసరమైతే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి గట్రా అయితే ఆ డోర్ తీసి వాడతాను.
Of wisdoms to wisdom, sentence is a loving and capable and fountain of knowledge and love.
అవతల సైడ్ అయితే డోర్ వేసుకున్నారు వాళ్ళు లోపల నుంచి.
Watching mobile all from and bow. Sing and sing and it's time shifting stands. Have any more thankfulness and love. Sing and sing and it's time shifting stamps. Have any more thankfulness and love. Have any more thankfulness and love. Lift off my hand, fire, walking with God. Singing to పడిపోయింది. Singing to the Lord. Walking with the Lord, we are walking in the morning. Lift up and lift up my hand, fire, singing to God. Have and have and one together, walking, walking, black and white and brown and together, walking, walking, singing new songs now, living new lives now, building new bridges, walking with the Lord. Hey, walking, walking with the Lord, we are walking in the morning. Lift up my hand, fire, walking with God, singing to the Lord, we are singing and the sunshine. Lift off my hand, fire, singing to God. Heaven, heaven, one together, walking, walking, black and white and brown and together, walking, walking, singing new songs now, living new lives now, building new bridges, walking with the Lord. Hey, walking with the Lord, we are walking in the morning, lift off my hand, fire, walking with God. Wisdoms to wisdom, sentence is a loving and capable hands, Fountain of knowledge and love. Watching mobile all from above. Sintan, Sintan is time, shifting stands. Having more thankfulness and love. Sintan, Sintan is time, shifting stamps. Having more thankfulness and love. Finished.
మా పాప ఏం పాడిందో, ఎలా పాడిందో, అందులో ఎన్ని తప్పులు ఉన్నాయో నాకు చిన్నది కూడా అర్థం అవ్వలేదండి. అందులో ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ఏమనుకోకండి. ఈ వీడియో తీసిందని కూడా నాకు తెలీదు. నేను షార్ట్ వీడియోలో తీ పాప అని చెప్తే ఫుల్ వీడియో తీసిందనమాట. ఇంక ఇక్కడ బల్లలు అయితే కనిపిస్తున్నాయి కదండి. కౌంటర్ బల్ల అయితే లేదనమాట. పెద్ద బల్ల ఉండేది, అది అమ్మేసాము. అప్పుడు ఇంకా బల్లలతో పని లేదు కదా అని అమ్మేసాము. అమ్మేసిన తర్వాత ఇప్పుడు మనకు అవసరానికి అది లేదనమాట. అందుకని ఇంట్లో బల్లలు తెచ్చేసి అయితే ఇక్కడ పెట్టించాను. ఆల్రెడీ ఉదయమే తెప్పించి పెట్టాను అనమాట. ఇంకా మొత్తానికి షాప్ వర్క్ అయితే పూర్తయిపోయిందండి. వెళ్ళి సామాన్లు తెచ్చుకోవడమే ఉంది. ఇది నెక్స్ట్ వీడియో షాపు సామాన్లు తెచ్చుకోవడమే. అంటే హోల్సేల్ షాపులకి మేము ఏమేమి షాపులకి వెళ్ళామో, మేము ఏమేమి సామాన్లు కొన్నామో అవన్నీ పెడతానండి నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా. చూడడం అయితే అసలు మిస్ అవ్వకండి. అప్పు చేసి మరీ పెడుతున్నాను, దేవుడే ఉన్నాడు అన్నిటికని చెప్పేసి దిగేశాను. ఇంకేమైతే అది అవుద్ది అనమాట. మొత్తానికి షాప్ మొత్తం ఎలా తయారు చేశానండి చూసారు కదా ఫస్ట్లోని ఎలా ఉన్న షాప్ని ఎలా తయారు చేశానో. మూడే మూడు రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోయింది అనమాట ఆఖరికి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది నాకు. నేను షాప్ సామాన్లు తేవడానికి వెళ్ళినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డానండి ఇద్దరు పిల్లలతోటి. మేము ఉదయం ఏడు ఎనిమిది గంటలకు వెళ్ళిన వాళ్ళమి రాత్రి తొమ్మిది పది గంటలకు అయితే వచ్చాము. మేము ఎంత కష్టపడి ఆ సామాన్లు తెచ్చానో, నేను యాభై వేలకి అయితే పట్టుకొని వెళ్ళాను. ఎంతెంత ఖర్చు పెట్టాను, ఎంత తెచ్చానో అవన్నీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియో చూడడం అయితే అసలు మిస్ అవ్వకండి. ఓకే అండి, చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. షాప్ కలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.
వెళ్ళమ్మా.